ఇంకా ఇటు తిరగండి అమ్మా, ఇటు కొంతమంది రండి.
ఇక్కడ ఉంటా సార్, నేను మీకోసం వచ్చిన నేను.
ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటే
మాట రూపంలో.
మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు అనే విషయం.
మహబూబాబాద్ ప్రాంత ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను 2014 నవంబర్ నుంచి 2015 డిసెంబర్ వరకు ఇక్కడ డిఎస్పీగా పనిచేసినప్పుడు మా డ్యూటీలతో పాటు రొటీన్గా మేము చేసే మా విధులు ఏదైతే ఉంటాయో వాటితో పాటు ఇక్కడ మేము అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మిషన్ కాకతీయ కానీ, లేక పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ, ఈవ్ టీజింగ్ మీద కానీ, తర్వాత ట్రాఫిక్ మీద అవగాహన కానీ, దొంగతనాలు జరగకుండా ఉండటానికి కానీ, ఇట్లా రకరకాల కార్యక్రమాలు, హరితహారం తీసుకున్న తర్వాత మేము కొన్ని స్కూల్స్, హాస్టల్స్ దత్తత తీసుకోవటం, స్కూల్స్ కాలేజీలలో పోయి పిల్లలకు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడటం, ఇలా ఎన్నో చేసినాం. వీటన్నిటిలో అతి ప్రముఖమైంది ఏంటంటే గుడంబ మీద పోరాటం. ఈడున్న మేము కొద్ది రోజుల్లో 13 నెలల్లో ఒక ఉద్యమంలాగా, ఆల్మోస్ట్ ఒక ఉద్యమమే గుడంబ మీద పోరాటం చేయటం మొదలుపెట్టిన 4.5 నెలల్లో మహబూబాబాద్ డివిజన్లో గుడంబాని ఆల్మోస్ట్ నివారించడం. ఆనాడు ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్గా ఉన్న Vakati Karuna madam IAS officer అయి ఉండి, ఒక జిల్లా కలెక్టర్ అయి ఉండి మేడం స్వయంగా మహబూబాబాద్ వచ్చి police, excise, revenue, Panchayati Raj, IKP మహిళలతోని 4 గంటల పాటు సుదీర్ఘమైన మీటింగ్ తీసుకొని 90% గుడంబ ఈ డివిజన్లో నివారించడం జరిగింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ మొట్టమొదటి గుడంబ రహిత డివిజన్ అని చెప్పి ప్రకటించిపోవడం జరిగింది. ఆనాడు మేము చాలా సంతోషపడ్డాం. ఆ ఒక్కటే కాదు, మహబూబాబాద్ ప్రాంత ప్రజలు ఎంత చైతన్యవంతులంటే వారికి సరిగ్గా ఏదైనా విషయాన్ని చెప్పి అర్థం చేపిస్తే డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ముందుకుండి నడుపుతారు. మేము తీసుకున్న కార్యక్రమం ఏంటి, మేము అంటాం ఒక డిఎస్పీగా నేనుండో లేకుంటే మా సిఐలో ఎస్ఐలో ఇట్లా చేయాలి అని చెప్తారు. కానీ చైతన్యం ఎక్కడొచ్చిందంటే మహబూబాబాద్ గడ్డ మీద ఉన్నది చైతన్యం. ఇక్కడ ప్రజలు మేము చెప్పిన మాటను అర్థం చేసుకొని ఆనాడు ఒక ఉద్యమ స్ఫూర్తితోని 180 కిలోమీటర్లు మేము మహాబైక్ ర్యాలీ గుడంబకు వ్యతిరేకంగా ఆ రోజు మేము పిలిపిస్తే అసలు అదంత అద్భుతంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. మేము చెప్పేదానికన్నా ఇక్కడ ప్రజల అనుభవం అది. ఉదయం 10:30 11ంటికి మహబూబాబాద్లో స్టార్ట్ అయితే 10 పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము యాత్ర చేసుకొని మళ్ళీ సాయంత్రం 6:30 7ంటికి మహబూబాబాద్ చేరినాం.
ఎందుకో నేను 35 సంవత్సరాల నా సర్వీస్లో నేను చాలా ప్రాంతాల్లో ఉద్యోగం చేసిన, పబ్లిక్ సర్వీస్ చేసిన, రకరకాల కార్యక్రమాలు చేసినాం. కానీ మహబూబాబాద్తోని ఒక రకమైన అనుబంధం ఏర్పడిపోయింది ఇక్కడ ప్రజలతోని. నిత్యం మీడియా పీపుల్, తర్వాత టీచర్లు, విద్యార్థులు రకరకాలుగా కార్యక్రమాలు చేయటం, అసలు మీడియా సహకారం అనేది స్పెషల్ ఇక్కడ మాకు. మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో చేస్తుండే పోలీస్ ఆయన అని అనుకోకుండా ప్రతిదీ కూడా హైలైట్ చేసి ప్రజల్లోకి తీసుకుపోయేటట్టు చేసిర్రు. మీడియా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు కూడా చెప్పినాం, మళ్ళీ ఇవాళ కూడా చెప్తాం, ఎప్పటికైనా చెప్పాల్సిందే. ఇవాళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి దాదాపు 8 సంవత్సరాలు దాటిపోయింది. 8 సంవత్సరాలు దాటినా కూడా కురవి వీరభద్ర స్వామి టెంపుల్కు నాకు రావటం అనేది బాగా ఇష్టం. ఆ రోజు కూడా మీ అందరికీ తెలుసు, నేనున్నప్పుడు వచ్చిన శివరాత్రి కార్యక్రమం అప్పుడు కురివి పోయి దాదాపు ఒక 10 రోజులు 15 రోజులు పెద్ద మేస్త్రి లెక్క కూర్చున్న యూనిఫామ్ వేసుకొని కూడా డిఎస్పీగా. ఆ గుడి చుట్టూ ఉన్న పెద్ద పెద్ద బండరాళ్ళు కానీ, కళ్యాణోత్సవం జరిగే దగ్గర చెత్త తుప్పలు కానీ, ఆ ఈశాన్యంలో పెద్ద గుట్టు ఉండేది, ఆ గుట్టను తొలగించడం కానీ, తర్వాత ఆ రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేయటం కానీ, ఆ రోజు ప్రతి ఒక్కరి సహకారం తీసుకొని అక్కడ బ్రహ్మాండంగా చేస్తే ఆనాడు జరిగిన శివరాత్రి జాతర ఉత్సవం ఎక్కడ కూడా ఒక సింగిల్ కంప్లైంట్ లేకుండా హ్యాపీగా జరిగిపోయింది. కాబట్టి ఆనాడు కూడా మీడియా పీపుల్ నాతోనే ఉండే, మేము చెప్పింది ప్రతిదీ కూడా అర్థం చేసుకొని ఒక మంచి కార్యానికి మనందరం సహకరించాలని సహకరించారు. ఇక్కడ విద్యార్థులు, టీచర్లు, ఐకేపీ మహిళలు ఆనాడు కూడా అట్లనే ఉండే. ఇవాళ 8 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను కురవికి స్వామి అమ్మవార్ల దర్శనానికి వస్తే పిల్లలందరూ కూడా చూడాలని చెప్పి రావటం, ఇక ఇక్కడ రావటం అనేది నా ఇంట్రెస్ట్. విజయ్, మనమందరం చాలా మాటలు చెప్తాం, నేను అట్లా చేసినా ఇట్లా చేసినా అది చేస్తా ఇది చేస్తా అని. కానీ విజయ్ ఎవరికి ఏం చెప్పకుండా చేసిన హీరో అన్నట్టు. చాలా చిన్న వయసు నుంచి ఆ పిల్లల్ని దత్తత తీసుకోవటము, వాళ్ళని పోషణ చేయటం అంత చిన్న విషయం కాదు. I'm frankly telling, మనకు ఒక ఇద్దరు పిల్లలు మన ఇంట్లో ఉంటేనే ఈ పిల్లల్ని చూసుకొని ఇంటిని నడపటం అనేది ఒక పెద్ద యజ్ఞం అయిపోతుంది ఈ రోజులలో సమాజంలో. కానీ అటువంటి చోట విజయ్కు తగ్గట్టే ఆయన భార్య, వాళ్ళిద్దరూ ఇంతమంది పిల్లల్ని చూసుకోవటము, వాళ్ళకు అకామిడేషను, భోజనము, వాళ్ళ స్కూళ్ళు చదివియటము, బట్టలు ఇవన్నీ ఏర్పాటు చేయటం అంటే చిన్న విషయం కాదు. ఆనాడు నేను డిఎస్పీగా ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలిసి నేను స్వయంగా పోయి విజిట్ చేసిన. అప్పుడు వాళ్ళు అద్దింట్లో ఉంటుండే. సరే, మా నుంచి ఎంత అవకాశం ఉంటే అంత సహకరించుకుంటూ పోయినాం. దాని తర్వాత ఆయన కష్టంతో నీగో ఈ స్థలం తీసుకొని ఇక్కడ ఒక ఆశాభవన్ నిర్మించుకోవటం, ఇవాళ పిల్లలు కూడా పెరిగినారు, స్ట్రెంత్ పెరిగింది, 18 మంది అయినరట, చాలా సంతోషం. అయితే ఇతను చూస్తున్నందుకు సంతోషం, కానీ పిల్లలు అనాథలుగా ఉంటున్నది మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇదే బాధతోనే ఆ రోజు గుడంబా కూడా తీసినాం. నేను పల్లెల్లో తండాల్లో తిరుగుతుంటే ఆనాడు కూడా ఒక 25-30 సంవత్సరాల్లో ఒక అమ్మాయి పిల్లగాని సంకల పెట్టుకొని వితంతు గుండి వితంతు పెన్షన్ తీసుకుండేది. అసలు ఎంత బాధ అనిపించేదంటే, ఏదో ఒక 60-70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక ఆడ మనిషి వితంతు అయింది, భర్త చచ్చిపోతే అంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ 25-30 సంవత్సరాలకి ఒక అమ్మాయి సంకల పిల్లతోని వితంతు అవుతుందంటే దాన్ని అర్థం చేసుకోవడం కదా, అది చచ్చిపోవాలనిపిస్తుంది. ఆనాడు అది చూసిన తర్వాతనే ఆ విషయాన్ని తీయాలనుకున్నాం. అందరి సహకారంతో విజయవంతంగా దాన్ని తీసినాం. ఇవాళ మరి ఎట్లుందో పరిస్థితి నాకు తెలియదు, కానీ మేమున్న నాడైతే అది లేకుండే మంచిగున్నది, అందరూ సహకరించారు. ఈరోజు కూడా నేను వచ్చినప్పుడు మీరందరూ కలవటానికి, నన్ను పలకరిస్తానికి, చూడటానికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రజలకు, యువకులకు అందరికీ కూడా, మహబూబాబాద్ ప్రజలందరికీ, మహబూబాబాద్ అంటే మహబూబాబాద్ ఒకటి కాదు, నాకు అప్పుడు మహబూబాబాద్ అంటే నా డివిజన్ అంతా 10 పోలీస్ స్టేషన్ల లిమిట్స్ ఉంటుంది, డోర్నకల్ అవతల వరకు. అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you so much. ప్రజాసేవ చేయటం అనేది ఒక రాజకీయంతో కాదు, జనరల్గా ఎక్కడి నుంచైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మేము పోలీసులో ఉండి కూడా మేము ఎప్పుడు కూడా మేము సర్వీస్ చేస్తామని మాట్లాడతాం. ప్రజలకు చేసే సర్వీసు. రాజకీయాల్లో రావాలి అనేది నా వ్యక్తిగత ఇంట్రెస్ట్. అయితే ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని నేను డ్యూటీ చేస్తాను కాబట్టి నేను రాజకీయాల గురించి మాట్లాడకూడదు, కానీ ప్రయత్నం చేస్తున్నా. నాకు లాస్ట్ ఇయర్ ఏప్రిల్కు నా రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది వాస్తవంగా. నిజంగా కనుక ఆ 3 సంవత్సరాలు పెంచి ఉండకపోతే ఇవాళ రిటైర్డ్ ఎస్పీగా మీ ముందు ఉంటుండే. కానీ ఇప్పుడు ఎస్పీగా ఉన్నా అంటే ఓ 3 ఇయర్స్ పెరిగినాయి. అయితే ఆ పెరిగిన 3 సంవత్సరాలు నాకు అవసరం లేదని చెప్పని నేను లాస్ట్ ఇయరే వాలంటీర్ రిటైర్మెంట్కు అప్లై చేసిన. సరే, నాకు రిజెక్ట్ అయింది, అప్లికేషన్ కాలేదు. నేను మళ్ళీ కూడా అప్లై చేసిన. ఇక నాకు దీంట్లో చాలు, అప్పటికి 57 సంవత్సరాలు అంటే 34 ఇయర్స్ పైనే చేసినాం సర్వీసు, చాలా అనిపించింది. ఇప్పుడు మొన్న జనవరికి 35 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. ఇక వదిలేస్తే బయటికి వచ్చి కాకి నుంచి ఖద్దరేసుకుందామని కోరిక ఉన్నది. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ <laughs> ఇంతగా ఆదరించిన మహబూబాబాద్ ఉండనే ఉన్నది, చూద్దాం.
ఏ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు?
నేను అనుకోవటం అయితే నా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నా. అంటే జనరల్గా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఆకాశమంత కృషి చేసిన అనంతమైన అర్హత ఉన్న ఆవగింజంత అదృష్టం అయితే ఉండాలి.
సార్?
ఈ ఆవగింజంత అదృష్టం లేదనుకోండి, మనం ఎన్ని చేసినా మనకి ఎన్ని ఉన్నా వేస్ట్, అవి వెలుగులోకి రావు. ఓకే, సరే, అది కనుక సక్సెస్ అయితే చూద్దాం. ఇప్పుడైతే అనుకుంటున్నాం కదా, యూనిఫామ్లో ఉన్నంత వరకు యూనిఫామ్ పని చేయాలి, యూనిఫామ్ తీసేసినాక వేరే పని చేయాలి.
హామీ ఉందా సార్ మీకు?
టికెట్ రాకపోతే స్వతంత్రంగా పోటీ చేస్తారా?
అట్లేం లేదండి, మనకంత సినిమా లేదు, స్వతంత్రంగా చేయాలి అట్లేం లేదు. సర్వీస్ అయితే కంటిన్యూ ఉంటుంది డెఫినెట్గా. సర్వీసెస్ అయితే చేస్తూనే ఉంటాం, అది ఏదో రూపంలో ప్రజల దగ్గరనే ఉంటాం, ప్రజలకు సహకరిస్తూనే ఉంటారు, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం, అంతే.
Thank you sir.
Thank you అండి, thank you so much.
Okay, ఏం కాదు, ఏం కాదు. ఓకే రైట్, మీరు జరగండి అన్న.